చంద్రగ్రహణానికి మరణహోమాలకి సంబంధమేంటి? ఈ బ్లడ్ మూన్పై ఎందుకింత భయాలు? మనిషి చరిత్రలో చంద్రగ్రహణం ఎప్పుడూ ఒక రహస్యమైన భయానకమైన ఆకాశ సంఘటనగా భావించబడింది. ప్రత్యేకంగా బ్లడ్ మూన్ అంటే రక్తవర్ణ చంద్రుడు సంభవించినప్పుడు ప్రజల్లో ఎన్నో భయాలు, అపశకునాల కథల ప్రచ ప్రచారం అయ్యాయి. పురాతన కాలం నుండి ఇప్పటి వరకు చంద్రగ్రహణాన్ని కేవలం ఖగోళ శాస్త్ర దృష్టితో కాకుండా మతపరమైన, ఆధ్యాత్మిక, సామాజిక కోణంలో కూడా అన్వయించారు. ముఖ్యంగా మరణ హోమాలు అనే యాగాలు, పూజలు చంద్రగ్రహణ సమయంలో చేయడం ఒక సాంప్రదాయంగా మారింది. అప్పుడు ప్రశ్న వస్తుంది, చంద్రగ్రహణానికి మరణ హోమాలకు సంబంధం ఏంటి అని. ఈ బ్లడ్ మూన్కి ఎందుకిన్ని భయాలు? శాస్త్ర దృష్టిలో చంద్రగ్రహణం చంద్రుడు భూమి వెనకకు వెళ్ళి భూమి నీడలోకి ప్రవేశించినప్పుడు చంద్రగ్రహణం సంభవిస్తుంది. భూమి వాతావరణంలో సూర్యకాంతి ప్రతిబింబం వల్ల చంద్రుడు ఎర్రగా రక్తవర్ణంలో కనిపిస్తాడు. అందుకే దీనిని బ్లడ్ మూన్ అంటారు. శాస్త్రీయంగా ఇది సహజమైన సంఘటన మాత్రమే. పురాణాలు చెప్తున్న రహస్యం ఏమిటంటే, భారతీయ పురాణాలలో చంద్రగ్రహణాన్ని రాహు కేతు దోషగా భావించారు. సముద్రమథనంలోని అమృతం తాగిన రాహును సూర్యచంద్రులు గుర్తించగా విష్ణు సుదర్శన చక్రంతో అతని తల నరికివేశాడు. దాంతో తల భాగం రాహుగా, శరీర భావం కేతుగా మారి సూర్యచంద్రులను శత్రువులుగా భావించి అప్పుడప్పుడు గ్రహిస్తారని పురాణగాథ చెబుతుంది. అందుకే చంద్రగ్రహణం భయపట్టే సూచనలతో అనుబంధించబడింది. ఇక మరణహోమాల ప్రాధాన్యం విషయానికి వస్తే, మరణహోమం అనేది శత్రునాశనం కోసం ప్రాతికూల శక్తులను తొలగించడానికే చేయబడే ప్రత్యేక యాగం. పురాతన కాలంలో రాజులు, యోధులు తమ శత్రువులను జయించడానికి ఈ హోమాలను జయించేవారు. ఈ హోమాలు సాధారణ రోజుల్లో కాకుండా గ్రహణ కాలంలోనే ఎక్కువ ప్రభావవంతంగా ఉంటాయని నమ్మకం కూడా ఉంది. గ్రహణం సమయంలో భూమిపై విశ్వాసంలో అసాధారణ శక్తి ప్రభావం జరుగుతుందని తంత్ర మంత్ర గ్రంథాలు చెబుతున్నాయి. ముఖ్యంగా చంద్రగ్రహణ సమయంలో మంత్రోచ్చరణ, యాగాలు, హోమాలు చేసినప్పుడు ఫలితాలు వెంటనే వస్తాయని విశ్వాసం. అందుకే మరణ హోమాలను సాధారణ సమయంలో కంటే చంద్రగ్రహణ సమయంలోనే ఎక్కువగా నిర్వహించేవారు. ఇక బ్లడ్ మూన్పై భయాల మూలం అంటే, బ్లడ్ మూన్ అంటేనే చంద్రుడు రక్తవర్ణంలో కనిపించడం. ఈ రక్త రంగు రూపం ప్రజల్లో రక్తపాతం, యుద్ధాలు, మరణకాండలు జరగబోతుందనే భయాన్ని రేకెత్తించింది.
పాత చరిత్రలోని కొన్ని యుద్ధాలు, విపత్తులు బ్లడ్ మూన్ తర్వాత జరిగాయని జానపదాలు చెప్తున్నాయి. అందువల్ల బ్లడ్ మూన్ కనిపిస్తే మరణం వస్తుంది, మహా వినాశనం సంభవిస్తుంది అనే భయాలు ఎక్కువయ్యాయి. పాశ్చాత్య దేశాల్లో కూడా బైబిల్ ప్రకారం రక్తచంద్రుడు వస్తే అంతం దగ్గరలోనే ఉంది అని ఒక ప్రవచనం ఉంది. ఇది కూడా ప్రజల్లో భయాన్ని మరింత పెంచింది. నిజంగా ప్రమాదమా అంటే శాస్త్రవేత్తల దృష్టిలో చంద్రగ్రహణం కేవలం సహజమైన ఖగోళ ఘటన మాత్రమే. బ్లడ్ మూన్ వల్ల ఏ విధమైన మరణ హోమాలు, విపత్తులు జరగవు. కానీ మనసులోని భయం, అపోహలు ఈ సంఘటనకు విపరీతమైన ప్రాధాన్యం తీసుకొచ్చాయి. మరణ హోమాలు శాస్త్రీయంగా ప్రూవ్ కాలేదు. అవి కేవలం ఆధ్యాత్మిక విశ్వాసాల వల్ల ఆధారపడిన అయినప్పటికీ ఆధ్యాత్మికతను నమ్మేవారు చంద్రగ్రహణ సమయాన్ని ఒకే పవిత్రమైన, శక్తివంతమైన క్షణంగా భావించే ప్రత్యేక యాగాలు చేస్తారు. ఇక చంద్రగ్రహణం, బ్లడ్ మూన్లో మనలో భయం కలిగించవచ్చు, కానీ అవి సహజమైన ఆకాశ సంఘటనలే. పురాణాలు, మతాలు, జానపదాలు వాటికి భయానకరమైన రూపాన్నిచ్చాయి. మరణ హోమాలు వంటి యాగాలు ఈ భయానక వాతావరణంలో మరింత మిస్టరీని జోడించాయి. కానీ శాస్త్రం ఏం చెప్తుందన్నది ఒక్కటే. చంద్రగ్రహణం అంటే ఆకాశ గమనంలో సహజ ప్రక్రియ. కాబట్టి మనం గ్రహణాలను చూసినప్పుడు భయపడకుండా వాటి వెనుక ఉన్న శాస్త్రీయాన్ని, విశ్వ సౌందర్యాన్ని ఆస్వాదించడం ఉత్తమం.